నమస్కారం. ఈ పద్యం జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, కరుణశ్రీ గారు రాసిన పద్యం. ఒక మనిషి నాకేమి అనుకునే స్థాయి నుంచి నాదేముంది అనే స్థాయి వరకు అంచెలంచెలుగా అతని పరిస్థితి ఎలా మారుతుంది, వయసు రీత్యా ఎలా మారుతుంది, ఆర్థిక స్థితి నుంచి ఎలా మారుతుంది, అతని పరిస్థితులు మొత్తం ఎలా మారుతాయి అనే దాని గురించి రాసిన చిన్న పద్యం అనంత అర్థమైనది. ఈ పద్యం నేను పాడడానికి స్ఫూర్తి కలిగించిన రఘుప్రోలు శివశంకరాచార్యులు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పద్యం మీకు వినిపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. పోయను దూరదృష్టి, పోయను దూరదృష్టి, పడిపోయను భోజన పుష్టి, శుష్కమైపోయే దేహయష్టి, చెడిపోయెను హార్దిక తుష్టి, నష్టమైపోయే చిత్తశుద్ధి, విడిపోయెను భాగ్య సమృద్ధి, స్రస్తమైపోయే సమస్తమున్. అయినా వదలిపోనిది, వదలిపోనిది వాని దురాశ యొక్కటే.